భారత వాయుసేనకు చెందిన ఒక పైలట్ తమ ఆధీనంలో ఉన్నట్టు పాక్ అధికారులు చెప్తున్న వేళ భారత్ విదేశాంగ అధికార ప్రతినిధి సంచలన ప్రకటన చేశారు. భారత్కు చెందిన మిగ్ ట్వంటీ వన్ బైసన్ విమానం మిస్సింగ్ అయిందని ప్రకటించారు. ఇక బుధవారం ఫిబ్రవరి ఇరవై ఏడు అంటే ఉదయం కశ్మీర్లో అంతర్జాతీయ సరిహద్దు వద్ద పాక్ వాయుసేనకు చెందిన యుద్ధ విమానాల భారత గగనతలంపై దూసుకొచ్చిన ప్రయత్నం చేశాయని, అయితే భారత భద్రతా దళాలు వీటిని తిప్పికొట్టాయని విదేశాంగ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రవీష్ కుమార్ తెలిపారు. అయితే ఈ క్రమంలో మిగ్ ట్వంటీ వన్ మిస్సింగ్ విమానాన్ని కోల్పోయామని వెల్లడించింది. పాక్ యుద్ధ విమానాన్ని భారత్కు చెందిన రెండు మిగ్ మిగ్ ట్వంటీ వన్ విమానాలు వెంబడించాయని, అందులో ఒకటి పాక్ యుద్ధమే యుద్ధ విమానాన్ని కూల్చివేయగా మరొకటి మిస్ అయిందని రవీష్ కుమార్ మీడియాకి వెల్లడించారు. ఇక మిగ్ పైలట్ తమ అదుపులో ఉన్నాడని పాక్ చెప్పిందని రవీష్ తెలిపారు. బుధవారం మధ్యాహ్నం ఎయిర్ వైస్ మార్షల్ ఆర్జీకే కపూర్తో కలిసి మీడియా ముందుకు మాట్లాడారు. ఈ క్రమంలో చాలామంది అనుకుంటున్న విషయం ప్రకారం ఈ ఇప్పుడు పాకిస్తాన్ అదుపులో ఉన్న అభినందన్ అనే వ్యక్తి వింగ్ కమాండర్గా పనిచేస్తున్నానని పాకిస్తాన్ వీడియోలో తను పేర్కొన్నారు. అయితే మరి ఆ గల్లంతైన పైలట్ ఈ అభినందన్ ఒక్కటేనా అనే అంశం మీద ఇంకా విదేశాంగ శాఖ మంత్రి ధృవీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా అసలు ఈ గల్లంతైన పైలట్ వివరాలు, అలాగే పాకిస్తాన్లోని అదుపులో ఉన్న పైలట్ వివరాలు ఒకటా కాదా అనే విషయాన్ని ఇంకా మీడియా ముందుకు తీసుకురావాల్సి ఉంది. కానీ దాదాపుగా నూటికి తొంభై శాతం ఆ గల్లంతైన పైలట్ అభినందనేనని సామాన్య ప్రజల నుంచి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నారు, అంటే I mean అనుకుంటున్నారు.